హ్మ్.
కాబట్టి ఎట్లా సాధ్యం అంటే మేము చూసుకుంటాం, దానికి వదిలేసేయండి మీరు అన్నారు.
హ్మ్.
అప్పుడు వేం నరేందర్ రెడ్డి ధనవంతుడు కాబట్టి అతను ఒక్కొక్కరికి 5 కోట్లు ఖర్చు పెట్టుకునేటట్టయితే జరిగేటట్టు. అప్పుడు ఏం చేశారు, ఈ ముత్తయ్య తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురు ఎవరు సండ్ర వెంకట వీరయ్య
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆయన టీడీపీ.
వీళ్ళందరూ కలిసి, ఎర్రబెల్లి దయాకర్ రావు వీళ్ళందరూ కలిసి వీళ్ళందరికీ ఎమ్మెల్యేలతో మాట్లాడారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రాజయ్య ఉన్నారు కదా, ఈ రాజయ్య దగ్గర వీళ్ళు ఇరుక్కుపోయారు.
సెబాస్టియన్. హ్మ్. హ్మ్.
అప్పుడు జరిగిన గొడవ ఏంటంటే ఇద్దరు రాజయ్యలు ఉన్నారు అక్కడ ఎమ్మెల్యేలుగా.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ఒక రాజయ్య ఒప్పుకున్నాడు 5 కోట్లు తీసుకుని ఓటేయడానికి.
హ్మ్. హ్మ్.
ఈ ఒప్పుకున్నటువంటి వాళ్ళకి అడ్వాన్సులు ఇచ్చారు.
హ్మ్.
5 కోట్లకు కానీ 50 లక్షలు కోటి రూపాయలు అట్లా అడ్వాన్స్ ఇచ్చారు.
హ్మ్.
ఈ అడ్వాన్స్ ఇచ్చాక నువ్వు రిసీవ్ చేసుకున్నావా లేదా అనేది ఎట్లా చెప్తారు? ఓసారి క్రాస్ చెకింగ్ చేసుకుంటారు.
హ్మ్.
అట్లా క్రాస్ చెక్ చేస్తున్న క్రమంలో ఈ రాజయ్యకి చేయబోయి ఆ రాజయ్యకి ఫోన్ చేశారు వీళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ రాజయ్య వీరవిధేయుడు కేసీఆర్కి.
హ్మ్. అవును.
ఏ నాకు డబ్బులేంది అని చెప్పేసి అడిగారు.
హ్మ్.
ఇది ఆ ప్రముఖ నాయకుడు ఎవరో నాకు తెలిసి ఈ కథంతా అప్పుడు రేవంత్ రెడ్డితో జైలు నుండి బయటకు వచ్చాక ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది నేనే, ఆయన ఊరెళ్ళి మరి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ కథ మొత్తం తెలుసు నాకు, దాని వెనకాల ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎవరు చేశారు, ఏంటి అంతా కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఇష్యూ.
హ్మ్. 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 హ్మ్.